నమస్కారం, NSTV news కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
పంచాయతీ కార్యదర్శులను నియమించి ఆదివాసీల అభివృద్ధికి తోడ్పడండి. అల్లూరి జిల్లా అనంతగిరి మండలం గరుగుబిల్లి పంచాయతీ ఆఫీస్కి ఆఫీస్ స్టాఫ్ లేరని, పక్క పంచాయతీ అయిన గుమ్మకోట పంచాయతీ నుంచి స్టాఫ్ నెలకోసారి వస్తున్నారని, ఇదే విధంగా కోనాపురం పంచాయతీకి కుండీబా కార్యదర్శి ఇన్ఛార్జ్, వెంగడ పంచాయతీకి పెద్దబిద్ద కార్యదర్శి ఇన్ఛార్జ్గా విధులు నిర్వహిస్తున్నారని, రాష్ట్రంలో అతిపెద్ద మండలం అనంతగిరి మండలం, గిరిశిఖర పంచాయతీలు ఎక్కువగా ఉన్న మండలం కూడా ఇదేనని, 24 పంచాయతీలు ఉన్న మండలంలో 11 మంది మాత్రమే ఉండడం ఏమిటని ఆదివాసీ జేఏసీ రాష్ట్ర వైస్ చైర్మన్ తుమ్మి అప్పలరాజు దొర ప్రశ్నించారు. రాష్ట్ర డిప్యూటీ సీఎం, పంచాయతీరాజ్ శాఖ మాత్యులు కొణిదెల పవన్ కళ్యాణ్ ఇప్పటికైనా దయతలచి పంచాయతీ కార్యదర్శిని నియమించాలని ఆయన కోరారు.
జై ఆదివాసీ. నా పేరు తుమ్మి అప్పలరాజు దొర, ఆంధ్రప్రదేశ్ గిరిజన జేఏసీ రాష్ట్ర వైస్ చైర్మన్. ఈరోజు అనంతగిరి మండలం గరుగుబిల్లి పంచాయతీ ఆఫీస్లో మనం ఉన్నాం. పంచాయతీ భవనం ఇది. పంచాయతీ భవనంకి తాళం వేసి ఉంది. ఈరోజు డేటు 17వ తారీఖు, 12:30 అయ్యింది టైము. ఏ ఒక్క అధికారి కూడా లేరు. పంచాయతీ ఆఫీస్లో మినిమం 10 మంది స్టాఫ్ ఉండాలి. సెక్రటరీ కానీ, ఫీల్డ్ అసిస్టెంట్లు కానీ, లేదనుకో కంప్యూటర్ ఆపరేటర్లు కానీ, అలాగే ఏదైతే స్టాఫ్ ఉన్నారో ఒక్క స్టాఫ్ కూడా లేని పాపాన పోలేదు. దీన్ని బట్టి చూస్తే పంచాయతీ వ్యవస్థ ఏదైతే మండలానికి శివరం ఉన్న పంచాయతీలు ఉన్నావో స్టాఫ్ వెళ్ళట్లేదు అన్నానికి ఇది ఉదాహరణ. దీన్ని తక్షణమే జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారు, పంచాయతీ శాఖ మినిస్టర్ గారు మీరు స్పందించాలి. ఇలాంటివన్నీ ఏజెన్సీ ప్రాంతంలో చాలా పంచాయతీలు ఉన్నవి. ఇమీడియట్గా దీనిపై మీరు యాక్షన్ తీసుకుంటారని గిరిజన జేఏసీగా తుమ్మప్పల
మురళి, జనసేన పార్టీ అధ్యక్షుడు నేను అనంతగిరి మండలానికి. అయితే ఈ సందర్భంలో గరుగుబిల్లి పంచాయతీకి రావడం జరిగింది. పంచాయతీకి వచ్చేసరికి ఇప్పుడు సమయం 12:30 అయింది. అయినా ఒక సచివాలయం స్టాఫ్ కానీ, అధికారులు కానీ, పంచాయతీ అధికారులు కానీ ఎవరు లేకపోవడం చాలా దురదృష్టకరం. ఈ విషయంపై పై అధికారులు దృష్టి పెట్టాలి. అలాగే ఇదే విషయాన్ని నేను మా శ్రీ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ దృష్టికి తీసుకెళ్తానని మనం చేస్తున్నాను.
అమ్మా, పంచాయతీ ఆఫీస్కి 10 మంది స్టాఫ్ ఒక్కరు రారా?
ఒక్కరు రారు.
సెక్రటరీ?
సెక్రటరీ వస్తే వస్తాడు, లేకపోతే లేదు.
సెక్రటరీ తీస్తారా? పంచాయతీ ఆఫీస్ ఉంది.
ఉందనే, పంచాయతీ ఆఫీస్ ఉంది కానీ మరి ఆడు ఎక్కడ కూడా ఇందంటే అందంటే తిరుగుతాడు.
ఎక్కడ నీళ్ళు ట్యాంక్.
కాదమ్మా, నెలకొకలేనే వస్తారు, ఒకసారి వస్తారు నెలకొకలేనా?
నెలకు ఒకలే వస్తారు. ఏదో అంతే మీటింగ్ ఉన్న రోజు అయితే చెప్తారు,
ఏదో ఒకసారి వస్తారు, చూసుకొని
ఆ.
అప్పుడు వస్తారు వెళ్ళిపోతారు అంతే, అంతవరకే.
వెళ్ళిపోతారు. మరి అక్కడ ఉండడము, చేయడము, చూడడము, ఉండడం ఏంటి ఏం జరగదు.
కాదమ్మా, నేను అధికారుల దృష్టి తీసుకెళ్తాను, పిలిపిస్తాను, ఊరందరూ చెప్తారు ఇలాగా.
చెప్తాం, ఎందుకు చెప్పమండి?
చెప్పాక భయం ఏంటండి చెప్పడానికి?
ఇప్పుడు ఆఫీసులు ఎప్పుడు ఉండకండి రేట్ అవసరం అయినా సరే.
ఎప్పుడు మీరు ఉంటారు రేటు ఎప్పుడు మాకు తెలియదు ఏట. అతను ఎన్నిసార్లు వచ్చి వెళ్ళిపోతాడు.
డబ్బులు ఇస్తే.
అమ్మ, ఈ స్టాఫ్ అయినా వస్తాను రమ్మ, పోనీ సెక్రటరీ కానీ ఎవరు?
ఉంటే వస్తారు, లేకపోతే లేదు.
అవును, వాడు బిల్డింగ్ ఓపెన్ అవ్వలేదు కదా ఇక్కడ, ఈ పంచాయతీ ఆఫీస్ ఇదే కదా.
ఎవరు
మరి ఎవరు సెక్రటరీని వస్తుండ్రా పోనీ? సెక్రటరీ రారు. మరి స్టాఫ్ ఉంటారు కదా 10 మంది.
నువ్వు మారిపోయారండి,
ఒకసారి మీకు నెట్ ఆన్ ఉందా ఫోన్ మీది?
మరి స్టాఫ్ ఎవరు? కంప్యూటర్ ఆపరేటర్ గట్రా ఎవరు ఉంటారు?
ఎవరు లేరండి.
పంచాయతీ ఇదే ఆఫీసా? Secretary office, panchayat office. ఓడి అమ్మ.
గరుగుబిల్లి పంచాయతీ. అవును, ఒక్కరు ఉంటారు, ఫోన్ ఉంది కదా.